అదునుకోసం జగన్ - ఆదమరిస్తే టీడీపీ అంతే సంగతి. విజేతలకైనా పరాజితులకైనా రాజకీయం అనేది నిర్విరామ క్రీడ. పడ్డవారు లేస్తారు, లేచిన వారు పడతారు. దీనికి మన రాష్ట్ర రాజకీయమే ఉదాహరణ. కాలానుగుణంగా రాజకీయ వ్యూహాలు కూడా మారుతూ వచ్చాయి. భాష మారింది, వ్యవహారం మారింది, విమర్శ మారింది. ఎంతలా అంటే వ్యక్తిగత దూషణల స్థాయి దాకా వెళ్ళింది. వాస్తవానికి ఈ ధోరణి దురదృష్టమనే చెప్పాలి. అయితే అవతలి వారి దాడిని కూడా అంతే స్థాయిలో తిప్పి కొడితేనే రాజకీయంగా బతకగలరు అనేది కాదనలేని వాస్తవం. ప్రస్తుత ఏపీ రాజకీయాలను గత కొంతకాలంగా పరిశీలిస్తే అలాగే నడుస్తున్నాయి. ఓటమి తర్వాత జగన్ తన నాయకులతో ఒక మాట చెప్పారు. టైం కోసం చూద్దాం, వస్తుంది, అప్పుడు ప్రభుత్వం మీద దాడి చేద్దాం అన్నారు. ఈ విషయం టీడీపీ వారు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధిని, సంక్షేమాన్ని బ్యాలెన్స్ గా తీసుకెళ్లినా కూడా వైసీపీ విష ప్రచారానికి 2019లో ఘోర ఓటమి పాలైంది. నిజానికి అప్పట్లో టీడీపీ సమర్థవంతంగా వైసీపీ ఆరోపణల్ని తిప్పికొట్టలేకపోయారు. దానికి ఉదాహరణ ఏపీ సెక్రటరీ. అసెంబ్లీ భవనాలను తాత్కాలిక భవనాలు అని చెప్పి ఘోర తప్పిదం చేశారు. దానినే వైసీపీ ప్రధాన ఆయుధంగా మలుచుకుని కట్టేవన్నీ ఉత్తుత్తి భవనాలుగా అంతా గ్రాఫిక్స్ అని ప్రజల్లోకి విష ప్రచారం చేశారు. దాని ఫలితం 2019లో కనిపించింది. కేవలం టీడీపీ భావ ప్రకటన లోపం వలన అప్పుడు అమరావతిలో నిర్మించిన భవనాలు తాత్కాలికమనే ప్రచారాన్ని వైసీపీ చేసింది. ప్రస్తుతానికి ఈ భవనాల్లో పరిపాలనా కార్యక్రమాలు జరుగుతాయి, కొత్త భవనాలు కట్టాక ఇక్కడికి వేరే అధికారుల ఆఫీసులు వస్తాయి అని వివరణగా చెప్తే సరిపోయి ఉండేది. అలా కాకుండా తాత్కాలికమనే పదాన్ని వాడటం వల్ల ఎంత నష్టం జరిగిందో చూశారు. ఇప్పుడు కూడా వైసీపీ టీడీపీ నుండి ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తుంది. జగన్ అదే విషయాన్ని తన నాయకులతో చెప్పారు. టైం వస్తుంది, అప్పుడు అధికార ప్రభుత్వం మీద పోరాటం చేద్దామన్నారు. గతంలో అనుభవాలను గుర్తుపెట్టుకుని వైసీపీ చేసే విష ప్రచారాన్ని అర్థవంతంగా, వివరణాత్మకంగా తిప్పికొట్టకపోతే మళ్లీ 2019 రిపీట్ అయ్యే ప్రమాదం ఉంది. టీడీపీ తస్మాత్ జాగ్రత్త.